ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమ ప్రణవార్తాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మ ప్రియ బంధువులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈనాడు పోతన భాగవతం మొదటి స్కందములో రెండు వందల డెబ్బై రెండవ వచనం. ఇవ్విదంబున సంగరహితుండైన కంసారి కైవడి విహరింప అజ్ఞాన విలోకులైన లోకులు లోక సామాన్య మనుష్యుండని తలంతు ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మ అందున్న ఆనందాదుల తోడంగూడని తెరంగున ఈశ్వరుండు ప్రకృతి తోడంగూడియు ఆ ప్రకృతి గుణంబులైన సుఖ దుఃఖంబుల చందకయుండు పరస్పర సంఘర్షణంబులచే వేణువుల వలన వహ్ని పుట్టించి వనంబుల దహించు మహావాయువు చందంబున భూమికి భారహేతువులై అనేకాక్షౌహినుల తోడం ప్రవృద్ధ తేజులగు రాజుల అన్యోన్య వైరంబులు కల్పించి నిరాయుధుండై సంహారంబు చేసి శాంతుండై పిదపం కాంతామధ్యంబున ప్రాకృత మనుష్యుండు నుంబోలి సంచరించుచుండే ఆ సమయంబునా. ఈ విధముగా సర్వసంగ పరిత్యాగి అయిన కంసారి సంసారిలాగా విహరించటం చూచి మూర్ఖులైన లోకులు సామాన్య మానవునిగా భావిస్తారు. ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మగతమైన గుణాలతో కలవని విధంగా పరమేశ్వరుడు ప్రకృతితో కలిసి ఉండి కూడా ఆ ప్రకృతి గుణాలైన సుఖదుఖాలను పొందకుండా ఉంటాడు. వెదురుగడలకు పరస్పరం సంఘర్షణ కలిగింది, అగ్ని పుట్టింది. అరణ్యాలను దహించే మహాప్రభంజనం మాదిరిగా వాసుదేవుడు అనేక అక్షోహిణి సైన్యాలతో భూమికి బరువు చేటైన ప్రవృద్ధ తేజులైన రాజులకు అన్యోన్య కలహాలు కల్పించి తాను మాత్రం ఆయుధం పట్టకుండా దుష్ట సంహారం చేయించి పరమశాంతుడై ఇప్పుడు అంతఃపురాలలో కాంతాజన మధ్యములో సామాన్య మానవుని వలె సంచరిస్తున్నాడు. దీని అర్థం ఏమిటి?
ఈశ్వరుడు అందరి హృదయాలలో ఆత్మరూపంలో ఉంటాడు. ధర్మము క్రిందై అధర్మం పైకి వచ్చినప్పుడు ఈ యొక్క ఆత్మ చైతన్యము ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. ఎందుకు రూపాన్ని సంతరించుకుంటుంది? రూపాన్ని ఎందుకు సంతరించుకోవాలి అంటే, ఎక్కడైతే అధర్మం ఉంటుందో అక్కడ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము ఈశ్వరుడు ఒక అవతారాన్ని దాలుస్తాడు. అలాగే త్రేతాయుగములో రామునిగా, కృతయుగములో విష్ణుడిగా, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానునిగా స్వామి అవతరించాడు. ఆయన ఎట్లా ఉంటాడు? ఆత్మరూపములో ఉంటాడు. అట్లని జనం మధ్యలోకి వచ్చిన తర్వాత మూర్ఖులైన మానవులు ఆయనను సామాన్య మానవునిగా భావిస్తారంట. చూడండి, ఇప్పుడు భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం చూపించినంత వరకు అర్జునుడు కృష్ణ భగవానుని బావా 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 అంటున్నాడు. ఆ తర్వాత మా గురువు, మా స్వామి, నా ఆత్మదేవుడు, నా ఆత్మలో నీ ఉన్నావు స్వామి అంటున్నాడు. బావ అనేది స్వామి అయిపోయింది. కాబట్టి ఆయన గుణాలు తెలుసుకోవాలి ముందు. ఎట్లుంటాడు ఆయన? అంతటా ఉండేది ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః అని ఆదిశంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తాడు. ఈశ్వరుడు గుడిలో ఉండే ఈశ్వరుడు, మనకుండే గురువు, మనలో ఉండే ఆత్మ. ఈశ్వరుడు, గురువు, ఆత్మ ముగ్గురు ఒక్కటే అంట. ఇక్కడ కృష్ణ భగవానుడు ఆయనే ఈశ్వరుడు, మనకుండే గురువు, మనలో ఉండే ఆత్మ, మూడు ఒక్కటే. కాబట్టి ఆయన సామాన్య మానవుడని మనం ఊహించుకోకూడదు. సో ప్రకృతి గుణాలైన ఈశ్వరుడు సుఖ దుఃఖాలు ఆయనకి ఏమీ ఉండవు. అక్కడ ఏమైంది ఇప్పుడు? అసలు ఈ ఘట్టం ఎందుకు వచ్చింది? కౌరవులు పాండవుల మధ్య కౌరవులు అధర్మాన్ని ఆశ్రయించారు, పాండవులు ధర్మాన్ని పట్టుకున్నారు. కాబట్టి వారి మధ్య కలహాలు సృష్టించింది ఎవరు? ఈశ్వరుడే. మనసు మన పరిధిలో లేకుండా అహంకార ఇతీయమ్మే భిన్నా ప్రకృతి రష్టద అన్నట్లు మనసు పక్కకు పోయి ధర్మం వైపు నడవకుండా ఉంటే గన, ధర్మాన్ని ఆచరించకుండా ఉంటే ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క చైతన్య స్వరూపుడైనటువంటి మనలో వసించి నివసించేవాడు వాసుదేవుడు. అంతటా ఉంది. ఆతడే బ్రహ్మణ్య దైవము ఆది మూలమైన వాడు, ఆతడే బ్రహ్మణ్య దైవము ఆది మూలమైన వాడు అని అన్నమాచార్యులు అన్నమాచార్య సంకీర్తనలో మనం చక్కగా వింటూ ఉంటాం. ఆ బ్రహ్మణ్య దైవం ఆయనే వెంకటేశ్వరుడు, ఆయనే వినాయకుడు, ఆయనే అమ్మవారు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే దక్షిణామూర్తి, ఆయనే మొత్తం ఆ చైతన్య స్వరూపమే ఈశ్వరుడు.
ఓం ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పతానశృణ్వన్నోతి విసీద సాదనం.
కాబట్టి ఆయన ఎక్కడ ధర్మం ఉంటే అటువైపు ఉంటాడు, అధర్మం వైపు ఉంటాడు. కాబట్టి పరమశాంతుడై ఆ యొక్క అంతఃపుర కాంతులతో సామాన్య మానవునిలాగా ఉంటాడు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అప్పుడు మనం ఆయన దేవుడనే భావన చేయాలి తప్ప సామాన్య మానవుడని మనం భావన చేయకుండా, మూర్ఖులు భగవంతుడి గురించి తెలియని వాళ్ళు ఆయన సామాన్య మానవుడు అంటారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమ ప్రణవార్తాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ శ్రీ దక్షిణామూర్తయే నమః.
కృష్ణుడు సామాన్య మానవుడు అంటారు, రాముడు సామాన్య మానవుడు అంటారు. ఆయన ఎట్టున్నాడు? మన హృదయంలో ఆత్మరూపంలో ఉన్నాడు.
ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః.
కాబట్టి నిరంతరము భగవద్గీత భాగవతము శ్రవణము, మననము, పఠనము, నిధిధ్యాసము ఎవరైతే నిరంతరము ఉదయం ఆరు లోపల, సాయంత్రం ఆరు తర్వాత, ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, మనసు బుద్ధిని మన పరిధిలో పెట్టుకొని, భూమధ్యాన గాని హృదయస్థానములో గాని ఓంకారముతో ఉండే ఒక భగవన్ నామముతో నిరంతరము జపము తపము చేస్తూ ఉంటే ఆత్మే ఆయనని మనకు అర్థమవుతుంది.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మప్రియ బంధువులైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు.
అందుకే ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం, అంతటా నిండి ఉంది.
ఈనాడు పోతన భాగవతం మొదటి స్కందములో రెండు వందల డెబ్బై రెండవ వచనం.
ఏకం ఒకే పదార్థం, నిత్యం ఎప్పటికీ, విమలమచలం కదలకుండా ఉంటుంది.
ఇవ్విధంబున సంగరహితుండైన కంసారి కైవడి విహరింప అజ్ఞాన విలోకులైన లోకులు లోక సామాన్య మనుష్యుండని తలంతు ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మ అందున్న ఆనందాదుల తోడంగూడని తెరంగున ఈశ్వరుండు ప్రకృతి తోడంగూడియు ఆ ప్రకృతి గుణంబులైన సుఖ దుఃఖంబుల చెందకయుండు పరస్పర సంఘర్షణంబులచే వేణువుల వలన వహ్ని పుట్టించి వనంబుల దహించు మహావాయువు చందంబున భూమికి భారహేతువులై అనేకాక్షౌహిణుల తోడం ప్రవృద్ధ తేజులగు రాజుల అన్యోన్య వైరంబులు కల్పించి నిరాయుధుండై సంహారంబు చేసి శాంతుండై పిదపం కాంతామత్యంబున ప్రాకృత మనుష్యుండునంబోలి సంచరించుచుండే ఆ సమయంబున.
ఆత్మకు కూటస్థమన్య అచలమన్య ధ్రువమన్య భక్తి యోగంలో కృష్ణ భగవానుడు చెప్తాడు. ఆయన ఆత్మరూపంలో ఉండి అందరి హృదయాలలో ఆత్మరూపంలో ఉండి ఈ జగత్తంతా ఆత్మతో నిండి ఉండి, ఆ సూర్యుడు సూర్యకాంతి వెలుగుతుందంటే ఈశ్వరుడు, ఒక ఇత్తనం భూమిలో నాటితే మొలక వస్తుందంటే ఈశ్వరుడు, చంద్రుడి కాంతి వస్తుందంటే ఈశ్వరుడు, వర్షాలు కురిపించేది ఈశ్వరుడు. ఈశ్వరుడు అష్టమూర్తి తత్వంలో ఉంటాడు. కానీ ఇక్కడ ఒక గడ్డగట్టిన చైతన్యమే కృష్ణ భగవానుడు. కాబట్టి అంతఃపుర కాంతల మధ్య ఉంటూ ఆ జన మధ్యములో మానవుడి వలె సంచరిస్తూ ఉన్నాడు ఆ యొక్క కృష్ణ భగవానుడు. యతులీశ్వరుని మహత్యము యతులీశ్వరుని మహత్వము మితమెరుగని భంగి అప్రమేయుడగు హరిస్థితి ఎరుంగక కాముకుడని రథములు సలుపుదురు దిగిచి రమణులు సుమతి. బుద్ధిమంతుడు బుద్ధిమంతుడైన శౌనక, తపోనియతులైన యతులు పరమేశ్వరుని ప్రభావము ఇదమిత్తమని ఎరుగని విధంగా అప్రమేయుడైన వాసుదేవుని మహత్వాన్ని గుర్తించకుండా కాముకుడనే భావముతో రమణులందరూ ఆ రమారమణితో క్రీడించారు.
ఈ విధముగా సర్వసంగ పరిత్యాగి అయిన కంసారి సంసారిలాగా విహరించటం చూచి మూర్ఖులైన లోకులు సామాన్య మానవునిగా భావిస్తారు.
చూడండి, వాసుదేవుణ్ణి భగవంతుడు రాసలీల రాసలీల అంటారు. రాసలీల అంటే గోపికలు కృష్ణునితో రాసలీల చేస్తారండి.
ఆత్మాశ్రయమైన బుద్ధి ఆత్మగతమైన గుణాలతో కలవని విధంగా పరమేశ్వరుడు ప్రకృతితో కలిసి ఉండి కూడా ఆ ప్రకృతి గుణాలైన సుఖదుఖాలను పొందకుండా ఉంటాడు.
రాసలీల రసం అంటే నిన్న కూడా చెప్పడం జరిగింది. రసం అంటే భగవంతుడు. మనం హృదయములో ఒక భగవన్ నామాన్ని, హృదయంలో శివలింగాన్ని చూస్తూ, హృదయంలో కళ్ళు మూసుకొని లోపల శివలింగాన్ని చూస్తూ ఓం అనన్యాలను దహించే రాముని పెట్టుకొని ఓం వాసుదేవుడు అనేక అక్షోహిణి సైన్యాలతో భూమికి బరువు చేటైన ప్రవృద్ధ తేజులైన రాజులకు అన్యోన్య కలహాలు కల్పించి తాను మాత్రం ఆయుధం పట్టకుండా దుష్ట సంహారం చేయించి పరమశాంతుడై ఇప్పుడు అంతఃపురాలలో కాంతాజన మధ్యములో సామాన్య మానవుని వలె సంచరిస్తున్నాడు.
వెదురుగడలకు పరస్పరం సంఘర్షణ కలిగింది, అగ్ని పుట్టింది. నమః శివాయ మహాప్రభంజనం మాదిరిగా నమో భగవతే శ్రీరామాయ, కృష్ణుడు చూస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ, అమ్మవారిని చూస్తూ ఓం శ్రీమాత్రే నమః. ఇట్లా ఒక భగవన్ నామాన్ని పట్టుకొని భగవంతుని రూపాన్ని హృదయంలో పెట్టుకొని స్మరణ చేస్తూ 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 ఆ చైతన్యమే నేను అనే భావన ఉండాలి. అందుకే రమణ భగవానుడు కావ్యకంఠ గణపతి ముని అడుగుతాడు రమణ భగవాను అయ్యా ఈశ్వరుడు అందరి హృదయాలలో ఆత్మ ఉంటాడు.
దీని అర్థం ఏమిటి? నాకు తపస్సు యొక్క అంతరార్థం తెలియదు అని కావ్యకంఠ రూపముని ఆ విరూపాక్ష గుహ దగ్గర అరుణాచలములో ఈశ్వ ఆ యొక్క అపర సుబ్రహ్మణ్య అవతారం ఆ దక్షిణామూర్తి రూపంలో ఉండే రమణ భగవానుల్ని కావ్యకంఠ గణపతి ముని అడిగితే అప్పుడు రమణ భగవానులు చెప్తారు, అయ్యా నేను అనే శబ్దం నీ హృదయంలో ఎక్కడ పుట్టుతూ ఉందో, లేక మంత్ర జపము చేసేటప్పుడు ఆ మంత్రము నీ హృదయములో ఎక్కడ పుట్టుతూ ఉందో ఆ పుట్టే చోటును గమనిస్తే అదే తపస్సు అన్నాడు.
ధర్మము క్రింద అధర్మం పైకి వచ్చినప్పుడు ఈ యొక్క ఆత్మ చైతన్యము ఒక రూపాన్ని సంతరించుకుంటుంది. ఎందుకు రూపాన్ని సంతరించుకుంటుంది? రూపాన్ని ఎందుకు సంతరించుకోవాలి అంటే ఎక్కడైతే అధర్మం ఉంటుందో అక్కడ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసము ఈశ్వరుడు ఒక అవతారాన్ని దాలుస్తాడు.
కాబట్టి మనము కూడా వాసుదేవుణ్ణి ఆత్మరూపములో ఉండే వాసుదేవుణ్ణి హృదయములో స్మరణ చేయాలి.
అలాగే త్రేతాయుగములో రామునిగా, కృతయుగములో విష్ణుడిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానునిగా స్వామి అవతరించాడు.
అందుకే లలితా సహస్రనామములో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
ఆయన ఎట్లా ఉంటాడు?
కాబట్టి భగవంతుని చేరాలి, జపము చేయాలి, జనం మధ్యలోకి వచ్చిన తర్వాత మూర్ఖులైన మానవులు ఆయనను నిధిధ్యాసము చేయాలి అనే వ్యక్తి ఎప్పుడైనా హృదయములోనే కళ్ళు మూసుకొని మనం హృదయ స్మరణ చేయాలి.
ఆత్మరూపములో ఉంటాడు. అట్లని తపము చేయాలి, అనుష్ఠానం చేయాలి, ధ్యానము చేయాలి, మననము చేయాలి, సామాన్య మానవునిగా భావిస్తారట. చూడండి, ఇప్పుడు భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం చూపించనంత వరకు అర్జునుడు కృష్ణ భగవానుని బావా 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 అంటాడు.
కళ్ళు మూసుకొని మనలో ఆ చైతన్యమే ఈశ్వరుడు. ఆయన మనలో ఉంటే శివం, ఆయన మన నుంచి వెళ్ళిపోతే శవం.
ఆ తర్వాత మా గురువు, మా స్వామి, నా ఆత్మదేవుడు, నా ఆత్మలో నీవు ఉన్నావు స్వామి అంటాను.
కాబట్టి అక్కడ ఉండే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈయన ఆయన మహత్యము అప్రమేయుడైన కృష్ణ భగవానుణ్ణి ఆ వాసుదేవుని మహత్యాన్ని గుర్తించకుండా కాముకుడనే భావముతో అక్కడుండే గోపికలందరూ ఆ రమారమణుడితో క్రీడిస్తున్నారంట.
బావ అనేది స్వామి అయిపోయింది. కాబట్టి ఆయన గుణాలు తెలుసుకోవాలి ముందు. ఎట్లుంటాడు ఆయన? అంతటా ఉండేది ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని వ్యోమవత్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః అని ఆదిశంకరులు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తాడు.
చూడండి, క్రీడిస్తున్నారంట. కాబట్టి ఆయన ఎవరు? దేవదేవుడు, దేవాది దేవుడు. ఆయనే కాబట్టి భగవంతుడు మన హృదయంలో ఉన్నాడని భావన చేస్తూ ఆ కృష్ణ భగవాను మనం ధ్యానం చేయాలి.
ఈశ్వరుడు గుడిలో ఉండే ఈశ్వరుడు, మనకుండే గురువు, మనలో ఉండే ఈశ్వరుడు, గురువు, ఆత్మ ముగ్గురు ఒక్కటే.
కాబట్టి వసించి నివసించేవాడే వాసుదేవుడు. గోపికలంటే ఎవరు?
ఇక్కడ కృష్ణ భగవానుడు ఆయనే ఈశ్వరుడు, మనకుండే గురువు, మనలో ఉండే ఆత్మ, మూడు ఒక్కటే.
ఎవరైతే భగవంతుని స్మరణ చేస్తూ ఉన్నారో, భాగవతాన్ని చెప్తున్నారో, భాగవతాన్ని వింటున్నారో, భాగవతాన్ని చదువుతున్నారో, భగవద్గీతను చదువుతున్నారు, శివ సహస్రనామం చదువుతున్నారు, విష్ణు సహస్రనామం చదువుతున్నారు, లలితా సహస్రనామం చదువుతున్నారు, చండీ సప్తశతి చదువుతున్నారు, భగవన్ మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తున్నారో వీరంతా గోపికలే.
కాబట్టి ఆయన సామాన్య మానవుడని మనం ఊహించుకోకూడదు. సో ప్రకృతి గుణాలైన ఈశ్వరుడు సుఖ దుఃఖాలు ఆయనకి ఏమీ ఉండవు. అక్కడ ఏమైంది ఇప్పుడు? అసలు ఈ ఘట్టం ఎందుకు వచ్చింది? కౌరవులు పాండవుల మధ్య కౌరవులు అధర్మాన్ని ఆశ్రయించారు, పాండవులు ధర్మాన్ని పట్టుకున్నారు.
గో అంటే ఇంద్రియాలు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని హృదయంలో పరమాత్మ నామముతో కళ్ళు మూసుకొని ఎవరైతే స్మరణ జపము అనుష్ఠానం చేస్తారో వారంతా గోపికలే అని మా గండి రామకృష్ణ స్వాముల వారు ఎప్పుడు తెలియచెప్తూ ఉంటారు.
కాబట్టి వారి మధ్య కలహాలు సృష్టించింది ఎవరు? ఈశ్వరుడే. మనస్సు మన పరిధిలో లేకుండా అహంకార ఇతీయమ్మే భిన్నా ప్రకృతి రష్టద అన్నట్లు మనసు పక్కకు పోయి ధర్మం వైపు నడవకుండా ఉంటే కూడా, ధర్మాన్ని ఆచరించకుండా ఉంటే ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తూ ఉంటాయి.
ఎల్లప్పుడు మా ఇండ్లను వల్లభుడు వసించు నేను వల్లబలము శ్రీ వల్లభున కనుచు గోపి వల్లభుజే సతులు మమత వలబడిరనగా మమత వలబడిరనగా ఆతడే బ్రహ్మణ్య దైవము ఆది మూలమైన వాడు.
కాబట్టి ఆ యొక్క చైతన్య స్వరూపుడైనటువంటి మనలో వసించి నివసించేవాడు వాసుదేవుడు అంతటా ఉంది. కాబట్టి సచ్చరిత్రుడైన శౌనక, మా వల్లభుడు ఎప్పుడు మా గృహాలను వదిలిపెట్టడు, రమావల్లభుడైన యదువల్లభునకు మేమే ప్రియమైన వారం అని భావించే ఆ కాంతులందరూ యశోదానందులని వలపల వలలో చిక్కుకున్నారు.
ఆతడే బ్రహ్మణ్య దైవము ఆది మూలమైన వాడు అని అన్నమాచార్యులు అన్నమాచార్య సంకీర్తనలో ఈయన ఎప్పుడు మా దగ్గరే ఉంటాడు, ఆ బ్రహ్మణ్య కదయినా అని వా ఆయనను వదలకుండా ఆ గోపికలంతా అలాగే పట్టుకున్నారు.
చూడండి, మనం చక్కగా వింటూ ఉంటాం. ఆ మాకు భర్త దైవం ఆయనే వెంకటేశ్వరుడు, ఆయనే వినాయకుడు, ఆయనే అమ్మవారు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే భగవానుణ్ణి ఆ, వదలకుండా వాళ్ళతో కాబట్టి
అంటే వాళ్ళు ఏ విధంగా గోపికలు ఆ కృష్ణ ఆయనే మొత్తం ఆ చైతన్య స్వరూపమే ఈశ్వరుడు. ఆయన ఎక్కడ ధర్మం ఉంటే ఉంటాడు,
కృష్ణ భగవానుతో అధర్మముల వలలో ఏ విధంగా చిక్కుకున్నారో కాబట్టి మనము కూడా ఏ విధంగా గోపికల మధ్య కృష్ణ భగవానుడు మనం ఆయన దేవుడనే భావన సామాన్య మానవుడని భావన హృదయములో నిరంతరము సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అని రాముడు
పరమశాంతుడై. ఆ యొక్క కాంతులతో అప్పుడు మమ్మల్ని ఇక్కడే ఉంటాడు స్వామిని వాళ్ళు ఎట్లా భావన చేశారో మనము కూడా భగవంతుని వాళ్ళు మా గండి రామకృష్ణ స్వాముల వారు చెప్తారండి.
వీలైతే కడప జిల్లా వెంపల్లి దగ్గర నిరంతరం భగవద్గీత భాగవతము శ్రవణము, పఠనము, నిధిధ్యాసము.
హృదయంలో పాపాగ్ని తీరమున గండి రామకృష్ణ స్వాముల వారు శివైక్యం చెందారు.
ఎవరైతే నిరంతరము ఉదయం ఆరు లోపల, సాయంత్రం ఆరు తర్వాత ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని మనసు బుద్ధిని మన పరిధిలో పెట్టుకొని భూమధ్యాన గాని స్థానములో గాని ఓంకారంతో ఒక భగవన్ నామంతో నిరంతరము జపము తపం చేస్తూ ఉంటే ఆత్మే అందుకే ఏకం నిత్యం విమలమచలం సాక్షిభూతం.
ఆయన శ్రీ భూమానంద ఆశ్రమాధిపతులు. ఆయన ఒకప్పుడు గీతా భాగవతము చేతికిచ్చి కవీంద్రుని చేసినావని ఆంజనేయ స్వామి మీద ఎన్నో శ్లోకాలు కూడా చెప్పడం జరిగింది. వీలైతే సద్గురుదేవుడిని ఆ రామకృష్ణ స్వాముల వారిని దర్శించండి. ఈ భాగవతం వినేవాళ్ళు అక్కడ భూమానంద గ్రంథమాలలో బుక్ షాపులో భాగవత భాగవతీ పక్షపాత రహిత అనుభవ ప్రకాశము, స్వామి రాష్ట్ర భగవద్గీత, స్వామి రాష్ట్ర జనప్రియ గీతోపన్యాసాలు, భక్తి, కర్మ, జ్ఞానం మూడు షట్కాలుగా జనప్రియ గీతోపన్యాసాలు కాబట్టి ఈ జనప్రియ గీతోపన్యాసాలు మీరు గన బాగా చదివితే భగవద్గీత పూర్తిగా మీకు శ్లోకాలు అర్థం కాకపోయినా తాత్పర్యంతో రాశారు స్వాముల వారు.
అంతటా నిండి ఏకం ఒకే పదార్థం నిత్యం ఎప్పటికీ విమలమచలం కదలకుండా ఆత్మకు కూటస్థమన్న అచలమన్న ధ్రువమన్న భక్తి యోగంలో కృష్ణ భగవానుడు చెప్తాడు. ఆత్మరూపంలో ఉండి అందరి హృదయాలలో ఆత్మరూపంలో ఉండి ఈ జగత్తంతా ఆత్మతో నిండి ఉండి సూర్యుడు సూర్యకాంతి వెలుగుతుందంటే ఒక ఇత్తనం భూమిలో నాటితే మొలక వస్తుందంటే ఈశ్వరుడు, చంద్రుని కాంతి వస్తుందంటే ఈశ్వరుడు, వర్షాలు కురిపించేది ఈశ్వరుడు.
ఆశ్రమాన్ని దర్శించండి, స్వామిని దర్శించండి, స్వామిని ధ్యానం చేయండి, మీకు గీతా భాగవతం వంట పడుతుంది. ఈ బుద్ధి రెండు మాటలు నేను చెప్తున్నానంటే గురుదేవులు హృదయంలో చెప్తున్నారు తప్ప ఈ భాస్కర్ రెడ్డి దరిద్రమైన దేహంతో చెప్పడు.
అష్టమూర్తి తత్వంలో ఉంటాడు. కానీ ఇక్కడ ఒక గడ్డగట్టిన చైతన్యమే కృష్ణ భగవానుడు.
ఈ దేహం ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది.
అంతఃపుర కాంతల మధ్య ఉంటూ ఆ జన మధ్యములో మానవుడి వలె సంచరిస్తూ ఉన్నాడు.
కాబట్టి గురువు ఎట్లుంటాడు? మనలో ఆత్మరూపంలో ఉంటాడు. ఈశ్వరుడు ఎట్లుంటాడు? మనలో ఆత్మరూపంలో ఉంటాడు.
కృష్ణ భగవానుడు.
కాబట్టి ఈశ్వరుడు గురురాత్మేతి మూర్తి భేద విభాగిని వ్యోమవత్ దక్షిణామూర్తయే నమః.
యతులీశ్వరుని మహత్యము యతులీశ్వరుని మహత్వము మితమెరుగని భంగి అప్రమేయుడగు హరిస్థితి ఎరుంగక కాముకుడని రథములు సలుపుదురు దిగిచి రమణులు సుమతి.
ఆ గురువే, ఆ ఈశ్వరుడే, ఆ ఆత్మే మనలో ఉండే చైతన్యం. కాబట్టి ఆ గురువు స్మరణతోనే ఆ గురు స్వరూపము నాలేకొచ్చి చెప్తుంది.
బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు శౌనక తపోనియతులైన యతులు పరమేశ్వరుని ప్రభావము ఇదమిత్తమని ఎరుగని విధంగా అప్రమేయుడైన వాసుదేవుని మహత్వాన్ని గుర్తించకుండా కాముకుడనే భావముతో రమణులందరూ ఆ రమారమణులతో క్రీడించారు.
మీలో గురు స్వరూపం వింటుంటే నాలో చెప్తూ ఉంది. ఈ దేహం మాత్రం చెప్పదు. కాబట్టి ఆ కాంతలందరూ ఆ యొక్క కృష్ణ భగవానుని వదలనట్టు మనము కూడా ఆ భగవంతుని వదలకుండా నిరంతరము ఒక ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మహామంత్రం వాసుదేవుణ్ణి భగవంతుడు రాసలీల రాసలీల అంటారు.
చూడండి, వాసుతో స్మరణ చేయాలి అని చెప్పిన విని శౌనకుడు సూతునకిట్లనియే.
రాసలీల అంటే గోపికలు కృష్ణునితో రాసలీల చేస్తారండి.
ఈ విధంగా చెప్పిన సూతుని మాటలు విని శౌనకుడు ఈ విధంగా అన్నాడు.
రాసలీల రసం అంటే నిన్న కూడా చెప్పడం జరిగింది.
రేపు ఉత్తరకు పరీక్షితుడు జన్మించుట అనేది మొదలు పెడతాము.
రసం అంటే భగవంతుడు మనం హృదయములో ఒక భగవన్ నామాన్ని, హృదయంలో శివలింగాన్ని చూస్తూ, హృదయంలో కళ్ళు మూసుకొని లోపల శివలింగాన్ని చూస్తూ ఓం త్రయంబకే దేవి రాముని పెట్టుకొని ఓం నమోస్తుతే హరి ఓం తత్సత్ ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో భగవతే శ్రీరామాయ. కృష్ణుడు చూస్తూ ఓం నమో భగవతే.